మొబైల్ ఇది మనిషిని ఇప్పుడు తన కంట్రోల్లో పెట్టుకుంది. ఈ మొబైల్ లేకుండా ఎవరు బయటికి రావట్లం లేదు. మనిషి శరీరంలో పార్ట్ ఉన్నా లేకున్నా ఈ మొబైల్ అనే పార్ట్ మాత్రం జాగ్రత్తగా మన వెంటనే ఉంటుంది. ఒకవేళ మీ సిమ్ కార్డు రీఛార్జ్ చేయకపోతే ఏమైతుందో తెలుసా? మీ నెంబర్ని ఇంకొకరికి బదిలీ కావటానికి ఎంత టైం పడుతుందో తెలుసా? ఈ రోజుల్లో చాలామంది ఒకటి కంటే ఎక్కువ సిమ్ నెంబర్లు ఉపయోగిస్తున్నారు. ఒకే సిమ్మును ఉపయోగిస్తే ఒకదానికి రీఛార్జ్ చేస్తూ రెండో సిమ్మును మర్చిపోతున్నారు. ఇలా చాలా రోజుల పాటు రీఛార్జ్ చేయకపోతే మీ ఫోన్ నెంబర్ని వేరే వాళ్లకు అలాట్మెంట్ చేసే అవకాశం ఉంది. మనం ఆ నెంబర్కు ఫోన్ చేసినప్పుడు అలాట్మెంట్ చేసిన వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నప్పుడు మనం కంగారు పడిపోతాం. తర్వాత రాంగ్ నెంబర్ అని చెప్పి సారీ అని చెప్పాల్సి కూడా వస్తుంది. రెండు సిమ్ములలో చాలామంది ఒకటి బిజినెస్ కోసం, రెండోది ఫ్రెండ్స్ ఫ్యామిలీ కోసం వాడుతుంటారు. ఒక సిమ్మును మాత్రం రెగ్యులర్గా రీఛార్జ్ చేస్తూ మరో సిమ్మును మాత్రం కొంతమంది తర్వాత అంటూ పెండింగ్ పెట్టేస్తారు. కానీ మీ నెంబర్కు 60 రోజుల వరకు రీఛార్జ్ చేయకపోతే, అంటే 2 మంత్స్ వరకు మీ సిమ్మును రీఛార్జ్ చేయకపోతే అదే సిమ్ముని, అదే నెంబర్ని, అదే నెట్వర్క్ వేరే నెంబర్కు వాళ్ళు అలాట్మెంట్ చేసేస్తారు. తర్వాత మీరు ఏమీ చేయలేరు, మీ చేతిలో ఏమీ ఉండదు. అందుకే మీరు 2 నెలల లోపే మీ రీఛార్జ్ చేసుకోండి, ఆ సిమ్ముకు లైఫ్ ఇవ్వండి. లేకపోతే కొంతమంది మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఇంపార్టెంట్ ఏమన్నా మెసేజ్లు కానీ ఫోన్లు కానీ మీరు మిస్ అయిపోతుంటారు. జాగ్రత్త సుమా. సిమ్ములలో కూడా స్టాండర్డ్ సిమ్ అని, mini SIM, micro SIM, nano SIM, ఈ సిమ్ అని సిమ్ములో రకరకాలు ఉన్నాయి. మీ మొబైల్లో మీరు సిమ్ము ఏది వాడుతున్నారో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మీ మొబైల్ మీ చేతిలో ఉంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా వాడితే మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి.